హాయ్ అండి, నేను మీ అమ్ములు. మన సండే అయితే మా హస్బెండ్తో కలిసి కొత్తపేట మార్కెట్కి అయితే వెళ్ళామండి. మీకు తెలుసు కదా, కొత్తపేట ఫిష్ మార్కెట్ అయితే ఎంతో ఫేమస్ కదా. ఈ మార్కెట్ వచ్చేసి కొత్తపేట మెట్రో కింద అయితే ఉంటుందండి. నాకు తెలిసి ఇక్కడ దొరకని చేపలు అయితే ఉండవండి. ఇక్కడైతే కొన్ని రకాల చేపలు అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ రాగానే చూసారా, పెద్ద పెద్ద కొరమేళ్ళు అయితే కనిపించినాయి. ఆ పక్కనే కొన్ని రకాల చేపలు అయితే ఉన్నాయండి. ఇంకా చాలా రకాల రొయ్యలు అయితే ఉన్నాయి. అలాగే ఇంకా రకరకాల పీతలు కూడా ఉన్నాయి. ముందుకెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడైతే చూసారా, పెద్ద పెద్ద కొరమేళ్ళు అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి కేజీ ఉండొచ్చు. ఈ పక్కన రకరకాల చేపలు అయితే ఉన్నాయి, మీరే చూడండి. ఇదిగోండి ఇక్కడ చూసారా, కొరమేళ్ళను చూసారా, జైల్లో బంధించినట్టు పెట్టారు. కొరమేలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మధ్యలో ఒకటే ముళ్ళు ఉంటుంది. తినటానికి కూడా చాలా సులభంగా ఉంటాయి. ఈ కనిపించే వాటి పేరు ఎర్ర చందువాలు. ఈ చందువాలు అయితే ప్రత్యేకంగా అయితే తీసుకుంటామండి, టేస్ట్ అయితే బాగుంటది. ఇంతలో పక్కనే టైగర్ రొయ్యలు అయితే ఉన్నాయి చూడండి. వీటితో పాటు చాలా రకాల రొయ్యలు అయితే ఉన్నాయండి, చూసేద్దాం రండి. రొయ్యి పొట్టు తీసి డైరెక్ట్గా అయితే అమ్ముతున్నారు చూడండి. ఇంతలో నాకు సముద్ర పీతలు అయితే కనిపించినాయి. ఈ కనిపించే పీతలు వచ్చేసి కేజీ వచ్చేసి ఐదు వందలంట. కేజీకి వచ్చేసి రెండే తూగుతున్నాయి. అంటే అర్థం చేసుకోండి, ఒక్కొక్కటి హాఫ్ కేజీ అయితే ఉంటుంది. మీరు చెప్తే నమ్మరు కానీ ఈ పీతల్ని చూడటం తప్పితే ఇంతవరకు ఎప్పుడూ తినలేదు నేను. ఈ కనిపించేవి నాటు బొమ్మిడాయలు. వీటిని కూడా చూడటమే తప్ప ఎప్పుడూ తినలేదు. మీలో ఎంతమంది నాన్ వెజ్లో ఈ చేపలు, రొయ్యలు, పీతలను ఇష్టపడతారో తప్పకుండా కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.